Anuvastra. An uh? uh, Ranjan. Anuvastra Ranjan. I really have two things to say to you. First, I think uh, you're going to get many phone calls from the best production and the best directors in town. Be ready for that. You have chala chala kalaga on the face. Chala kalaga on the face. And your performance is very likable. వెరీ అప్రోచబుల్ వెరీ లైకబుల్ ఐ హ్యావ్ ఐ థింక్ యూ విల్ హ్యావ్ అ గ్రేట్ గ్రేట్ ఫ్యూచర్ ఇన్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ అండ్ ఇంకో సెకండ్ మాట నాకు ఇందాకే తెలిసింది స్వప్న గారి ద్వారా తెలిసింది అమ్మాయి మదర్ టంగ్ మలయాళం బట్ మన భాష అంటే షీ మస్ బీ సో డెడికేటెడ్ టు దిస్ మన భాష నేర్చుకుని తెలుగు భాష నేర్చుకుని డబ్బింగ్ కూడా తెలుగులో చెప్పిన ఈ మధ్య కాలంలో హీరోయిన్స్ ఎవరు అలా చెప్పలేదండి So my passion ki, my dedication ki. I'm really impressed and uh, wish you all the best. Yeah. Alage, Mandanagarto, tisna Munabai MBBS and Munabai Zindabad. Tisna producers, Kiran Garu, Jemni Films Goda, they are co-producers in this. Jemni Garu, I wish you all the best, Kiran Uncle. And all the other technicians. టేక్ అ బ్యాక్ సీడ్ ఎంజాయ్ యూ హ్యావ్ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఛాంపియన్ మీరందరూ చాలా బాగా చేశారు ఐ కెన్ క్లియర్లీ సీ ఇట్ అండి ఎంజాయ్ దిస్ ప్రాసెస్ అండ్ గివ్ యూ బెస్ట్ షాట్ ఫర్ ద నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ అండ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ తప్పకుండా నాకు ఇది బిగ్ బ్రిగ్ స్క్రీన్ మీద చూడాలని చాలా ఆశగా ఉంది మీరందరూ కూడా ఇది చూసి వాళ్ళందరు హార్డ్ వర్క్ని అండ్ ఇంత బ్యూటిఫుల్ స్టోరీని తెర మీద చూడాలని నాకుంది సో మీ అందరు కూడా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అగైన్ థ్యాంక్ యూ ఫర్ సో మచ్ టు వైజయంతి మూవీస్ స్వప్న సినిమా అండ్ ద హోల్ టీమ్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ జై హింద్ థ్యాంక్ యూ సో మచ్ రామ్ చరణ్ గారు నాకు అర్థమైంది నేను అడుగుతాను మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేసారు నైంటీ నైన్ పాయింట్ నైన్ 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 పర్సెంట్ కవర్ చేసేశారు మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఎస్ నాకు అర్థమైంది అప్డేటే కదా నేనైతే అడుగుతాను కానీ బలవంతమైతే పెట్టలేను